శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం అండి. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ విఠోబా చరిత్రను చెప్తానండి. గంగా తీరాన అప్పు గ్రామంలో గోవింద పండితుడు అనే వైష్ణవోత్తముడు కరణంగా ఉండేవాడు. అతని భార్య పేరు మీరాబాయి. సంతానం లేక బాధపడే వారికి భగవత్కృపతో ఒక కుమారుడు కలిగాడు. అతనికి విఠోబా అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచారు. సమస్త వేద వేదాంగాల్లో పండితుణ్ణి చేశారు. ఎనిమిదవ ఏట ఉపనయనం కూడా చేశారు. కొంతకాలానికి విఠోబా తల్లిదండ్రులను చూచి, తండ్రి, నాకు తీర్థయాత్రలు చేయాలని ఉంది, అనుమతి ఇవ్వండి అని అడగగానే తల్లిదండ్రులు సంతోషంగా యాత్రలకి వెళ్ళడానికి అనుమతించారు. విఠోబా అన్ని తీర్థాలు క్షేత్రాలు దర్శిస్తూ అలకాపురి అనే గ్రామం చేరుకుని అక్కడ ఉన్న చక్రతీర్థంలో స్నానం చేసి జపం చేసుకుంటూ ఉండగా అతన్ని చూసి ముచ్చటపడి ఒక సిద్ధ పండితుడు అతని దగ్గరికి వచ్చి, నాయనా, నువ్వెవరు, ఏ గ్రామం, నీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగాడు. అప్పుడు విఠోబా, అయ్యా, నాది అప్పు అనే గ్రామం, నా తల్లిదండ్రులు అక్కడే ఉన్నారు. నేను తీర్థయాత్రలు చేయాలన్న కోరికతో వాళ్ల అనుమతితో ద్వారక మొదలైన క్షేత్రాలు దర్శించి ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. అప్పుడు సిద్ధపండితుడు, నాయనా, మా ఇంటికి వచ్చి నా ఆతిథ్యం స్వీకరించు, ఇక్కడ చూడవలసినవన్నీ చూచాక తిరిగి వెళుదుగాని అని అన్నాడు. సరే అని విఠోబా అతని వెంట వారి ఇంటికి వెళ్ళాడు. విఠోబాకి చక్కటి భోజనము వసతి ఏర్పాటు చేశాడు సిద్ధపండితుడు. ఆ రోజు రాత్రి సిద్ధపండితుడికి కలలో పాండురంగుడు దర్శనమిచ్చి, నాయనా, నీ కుమార్తె అయిన రుక్మాని ఈ విఠోబాకిచ్చి వివాహం చెయ్యి, వీరి వల్ల నలుగురు సిద్ధపురుషుల జననం జరగవలసి ఉంది అని ఆదేశించాడు. కలలోనే స్వామికి నమస్కరించాడు సిద్ధ పండితుడు. అన్నాడు తన స్వప్న వృత్తాంతం విఠోబాకి తెలియజేశాడు. భగవత్ ఆజ్ఞ శిరోధార్యం అన్నాడు విఠోబా. అదే రోజు రాత్రి విఠోబాకి కూడా అదే ఆదేశించాడు పాండురంగడు.
తర్వాత బ్రాహ్మణ్ణి రప్పించి మంచి ముహూర్తంలో రుక్మాబాయికి విఠోబాకి వివాహం చేయించాడు. వివాహమైన నాలుగు రోజుల తరువాత విఠోబా మామగారితో, మామగారు, నాకు ఇంకా దర్శించవలసిన క్షేత్రాలు ఉన్నాయి, అది కూడా చూసి వస్తాను అని అనుమతి తీసుకుని అన్నీ చూసి తిరిగి మామగారి గ్రామానికి వచ్చాడు. మర్నాడు మామగారితో, నా తల్లిదండ్రులకి తీర్థయాత్రలకు వెడుతున్నాను అని చెప్పి వచ్చాను. అనుకోకుండా వివాహం కూడా చేసుకున్నాను. నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని అడగ్గా సిద్ధపండితుడు, నాయనా, నేను కూడా భగవత్ సంకల్పం గురించి చెప్పి మిమ్మల్ని మీ తల్లిదండ్రులకి అప్పగించి వస్తాను అని సకుటుంబ సపరివార సమేతంగా అప్పు గ్రామం వెళ్ళాడు. వెళ్ళి విఠోబా తల్లిదండ్రులకి వారి స్వప్న వృత్తాంతం చెప్పాడు. వారు చాలా సంతోషించారు. అనంతరం సిద్ధ పండితుడు తన గ్రామానికి అలకాపురికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. వృద్ధులైన విఠోబా తల్లిదండ్రులు మరణించారు. అప్పుడు మామగారైన సిద్ధపండితుడు కూతుర్ని అల్లుణ్ణి తన గ్రామమైన అలకాపురికి తీసుకుని వెళ్ళిపోయాడు. నిరంతరం భగవద్ధ్యానం చేస్తున్న విఠోబా ఇక ఈ సంసార జంఝాటం ఎందుకు, ఎలాగో సంతానం లేదు అని అనుకుని భార్యతో, రుక్మా, మనకు సంతానం లేదు కదా, నేను సన్యసిస్తాను, ఏమంటావు అని అడిగాడు. అది విన్న రుక్మ దుఃఖితురాలై తండ్రితో, తండ్రి, నా భర్త సన్యాసం తీసుకోవాలి అని అనుకుంటున్నాడు, నేనేం చెయ్యను అని రోదించింది. అప్పుడు తండ్రి, ఓ బిడ్డ, దుఃఖించకు. ఏ పురుషుడైనా భార్యాబిడ్డల తల్లిదండ్రుల అనుమతి లేకుండా సన్యాసం తీసుకోకూడదు, కనుక అతను ఎప్పుడు అడిగినా మౌనంగా ఉండు అని చెప్పాడు. ఒకరోజు రాత్రి మగత నిద్రలో ఉన్న రుక్మా దగ్గరికి వచ్చి విఠోబా, రుక్మా, నేను గంగా స్నానానికి వెడుతున్నాను, వెళ్ళనా అని అడిగాడు. అంది నిద్రలో ఉన్న రుక్మ. వెంటనే కాశీపట్టణానికి వెళ్ళిపోయాడు విఠోబా. అక్కడ భక్తులతో గీతాపారాయణం చేస్తూ గంగా స్నానం చేస్తూ సుఖంగా ఉన్నాడు. ఈ వార్త తెలిసిన రుక్మ మూర్ఛితురాలైపోయింది.
తర్వాత తండ్రితో, ఏం తండ్రి నా పరిస్థితి అని దుఃఖించగా, అమ్మా ఏది ఎలా జరగాలో అలా జరుగుతుంది, దుఃఖించకు, ఆ జగన్నాథుణ్ణే నమ్ముకు, మన ఇంటి వద్ద ఉన్న ఆలయంలో అశ్వత్థ వృక్షం చుట్టూ ప్రదక్షిణం చెయ్యి అన్నాడు. అలాగే కాలం వెళ్ళబుచ్చుతోంది రుక్మ. కాశీలో ఉన్న విఠోబా అక్కడ ఉన్న రామానంద స్వామి ఆశ్రమం చేరుకుని, స్వామి నాకు సన్యాస దీక్ష ఇవ్వండి అని ప్రార్థించాడు. అప్పుడు అతను, నాయనా నీ భార్య తల్లిదండ్రుల అనుమతి తీసుకున్నావా అని అడిగాడు. నా తల్లిదండ్రులు మరణించారు అని చెప్పాడు విఠోబా. రామానంద స్వామి అతనికి సన్యాస దీక్ష ఇచ్చారు. కొంతకాలానికి రామానంద స్వామి సేతుయాత్ర చేయాలని కొందరు శిష్యులతో బయలుదేరి వెడుతూ విఠోబాని ఆశ్రమ నిర్వహణ చూసుకోవలసిందిగా ఆజ్ఞాపించి వెళ్ళిపోయారు. సేతుయాత్రలో భాగంగా రామానంద స్వామి అలకాపురి గ్రామం చేరి అక్కడ ఉన్న ఆలయంలోని అశ్వత్థ వృక్షం కింద కూర్చుని ఉండగా ప్రదక్షిణాలు చేస్తూ ఉన్న రుక్మాబాయి స్వామివారి పాదాలకి నమస్కరించింది. అప్పుడు స్వామి దీర్ఘ సుమంగళీభవ సత్సంతాన ప్రాప్తిరస్తు అని దీవించారు. అది విన్న రుక్మ చిన్నగా మందహాసం చేసింది. అది చూసిన రామానంద స్వామి ఆశ్చర్యపడి, అమ్మా నేనేమైనా తప్పుగా దీవించానా? నీ నవ్వు కారణం ఏమిటి అని అడిగారు. అప్పుడు రుక్మ, స్వామి అది కాదు, మీ వంటి మహానుభావుల దీవెన నా దురదృష్టం వల్ల, నా భర్త సన్యాసం తీసుకోవడం వల్ల నిజం కాగలేకపోతోంది కదా. నా భర్త సన్యాసం తీసుకున్నాడు, ఇక నాకు సంతానం ఏమిటి అని నా దురదృష్టానికి నవ్వుకున్నాను అని సమాధానం చెప్పింది. అప్పుడు రామానంద స్వామి దివ్యదృష్టితో తన ఆశ్రమంలో ఉన్న విఠోబాను చూచి వెంటనే సేతుయాత్ర ఆపి వెనక్కి తిరిగి ఆశ్రమానికి వెళ్ళి విఠోబాతో, నాయనా నేను నీ భార్యని దీవించడం కేవలం భగవత్ సంకల్పమే కాక కనుక పాండురంగడు నిర్దేశించినట్టుగా నాలుగు అవతారమూర్తుల జననం నీ వల్ల కావలసి ఉండడం వల్ల నాచే నీ భార్యకు అలా దీవింపజేశాడు. కాబట్టి నీవు గృహస్థుడవై భగవత్ నిర్ణయం పాలన చెయ్యి అని దీవించి పంపించారు. ఇటువంటి భగవత్ కథను మనమే కాదు అందరం విని తరిద్దామండి. రెండవ భాగం మళ్ళా కలిసినప్పుడు మీకు తెలియజేస్తానండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.